అనసూయ వర్సెస్ యాక్టర్ శివాజీ వీళ్ళ వార్ ఫైట్లో ఈరోజు మనం నాలుగో వీడియో గురించి మాట్లాడుకుంటున్నాము. ఈ నాలుగో వీడియోలో ఒక ప్రముఖ వ్యక్తి గురించి మాట్లాడుకుందాం. ఆ ప్రముఖ వ్యక్తి వచ్చేసి యూట్యూబర్ నా అన్వేష్ గురించి మాట్లాడుకుందాం. ప్రపంచ యాత్రికుడు నా అన్వేష్ గురించి మాట్లాడుకుందాం. ఆయన కొద్దిగా మిస్బిహేవ్గా మాట్లాడిండు ఈ యాక్టర్ శివాజీ గారిని, గరికపాటి గారిని, సీతాదేవి గారిని, మన దేశం గురించి. వాటర్ మెలోన్కు హోల్ పెట్టి పక్కన ఒక కీరదోస పెట్టి ఆయన ఏదో సింబల్ చూపించి మనకేదో అర్థం చూపెట్టాలని చెప్పి ఆయన ఏదో ప్లాన్ చేయబోయిండు. వాటి గురించి మాట్లాడు. అన్వేషణ వాస్తవం చెప్పాలంటే నువ్వు దేశ దేశాలు తిరుగుతున్నావు. ఈ రోజు ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీకి కూడా నెలకు అరవై డెబ్బై వేలు అరవై డెబ్బై వేలు అవసరమైతే ఒక లక్ష రూపాయలు. కానీ నీ ఆదాయం ఈరోజు లో రోజుకు లక్ష. నీ ఆదాయము యూట్యూబ్ ఛానళ్ళ ద్వారా రోజుకు లక్ష, నెలకు ముప్పై లక్షలు, దాదాపు ఒక పది కోట్లు సంపాదించినావు యూట్యూబ్ ద్వారా. ఒక పది కోట్లు సంపాదించినావు. ఒక యూట్యూబర్ ఇంత డబ్బు సంపాదించిండు, ఓకే మంచిగానే ఉందని చెప్పి ఇన్స్పిరేషన్గా మేము యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తాం, నెలకు ఒక పదివేలు సంపాదిస్తాం, మేము ఒక ఐదు వేలు ఇరవై వేలు సంపాదిస్తాం అని ఏదో కొద్దిగా ఆలోచనలో ఉన్న నీ వీడియోలు తీసుకొని మంచిగా ఉంటాయి, వీడియోస్ బాగుంటాయి, దేశ దేశాలు తిరుగుతుండు, కష్టపడుతుండు అనే ఆలోచనలో ఉన్నారు. ఈ ఇక్కడ జరిగే గొడవల గురించి నీకు ఎందుకన్నా నీకు అర్థం లేదు. నువ్వు ఎట్లాగా ఒక పది కోట్లు యూట్యూబ్ ద్వారా సంపాదించినావు అని చెప్పి అన్నిట్లలో ఏలు పెడతావా? నీకు అవసరం లేదు. నువ్వు అందరితో మంచిగా ఉండాలి. అందరితో మంచిగా ఉంటేనే నీకు లైఫ్ మంచిగా ఉంటుంది. మేము నేనైనా సరే నీ వీడియో చూడాలన్నా, నీకు నువ్వు మంచి వ్యక్తివని నేను అనుకోవాలన్నా నీ యొక్క ఉన్నటువంటి గుణగణాలను బట్టి. కానీ ఇక్కడ జరిగిన విషయం, నువ్వు చేసిన పొరపాటు ఏంటంటే ఒక్కటి కాదు నాలుగు చేసినావు. చెప్తే నువ్వు దేశ దేశాలు తిరుగుకుంటా ఈ పురుగులని, పాములని, తేళ్ళని, కప్పలని, ఇవన్నీ ఎలుకలని ఇవన్నీ తింటున్నావు. దేశ దేశాలు తిరుగుకుంటా నచ్చిన ఆడవాళ్ళ దగ్గరికి పోవడము, దానికి తగ్గట్టు నువ్వు ఆటగాడు ఆటగాడు అని పేరు పెట్టుకున్నావు నీకు నువ్వే. సరే, నువ్వు ఏ ఆటగా నువ్వు ఏ ఆటగాడైతే మాకేంది, నువ్వు ఆటగాడివి అయితే మాకేంది, నువ్వు పాటగాడివి అయితే మాకేంది, నువ్వు ఆటగాడివైనాక పాటగాడివైనాక మాకు అనవసరము. నీ బతుకు నువ్వు బతుకుతున్నావు. అంతేగాని ఒక హీరో వయసులో పెద్దవాడు అనే జ్ఞానం లేకుండా యాక్టర్ శివాజీ గారిని ఉన్నది ఉన్నట్టు చెప్తున్నా, లంజగొడుకు శివాజీ లంజోడుకు, ఆ లంజోడుకు, అట్ట లంజోడుకు, ఇట్ట లంజోడుకు అని ఒక పదిసార్లు దూషించినావు. కనీసం ఒక యాక్టర్ అనే ఇంగిత జ్ఞానం లేకుండా నువ్వు ఆయనకు విలువ ఇవ్వకుండా లంజగొడుకు లంజగొడుకు అని అన్నిసార్లు అన్నావు. గరికపాటి గారి గురించి ఏం మాట్లాడినావు నువ్వు? సీతాదేవి రేపు చేయబడినది నీకేమెరకరా రొండా? సీతాదేవి రేపు చేయబడిందని నువ్వు చూసినావారా? నీకేమెరకరా? అసలు నువ్వు చదువుతావారా? రామాయణం చదివినవా? నీకేమెరక సీతాదేవి రేపు చేయబడిందా? నీకు ఎవరు చెప్పారు సీతాదేవి రేపు చేయబడిందని? ముండా, అరే ముండా, ఏదో మాట్లాడినావు గారా నువ్వు. దేశం గురించి ఎగతాళి చేసుకుంటూ ఉండడము, అదేంద్రా వాటర్ మెలోన్కు హోల్ పెట్టి పక్కన కీరదోస పెట్టినావు. నువ్వేం చెప్దాం అనుకుంటున్నావురా జనాలకు? నువ్వు ఏ సింబల్స్ ఇద్దాం అనుకుంటున్నావు జనానికి? ఆ వాటర్ సింబల్కు పెట్టిన హోలు పక్కన ఇంత పొడుగున్నటువంటి కీరదోస జనానికి నువ్వు ఆ పిక్చర్ ద్వారా ఏం సజెషన్స్ ఇద్దాం అనుకుంటున్నావు? అరే కష్టపడుతున్నావు, కష్టపడు. పురుగులు పుట్ర పాములు తేలు కప్పలు తింటున్నావు, సర్లే కష్టపడుతున్నావు. కానీ అందరూ కూడా మంచోడు అనుకోరు, అందరు కూడా నిన్ను దగ్గర తీసుకురు, అందరు సెల్లులలో నీ వీడియోస్ ఉంటాయి, మంచిగా చూస్తారు, ఓకే బతుకుతుండలే పోరగాడు బతకనీలే అనుకుంటారు. కానీ నువ్వేం చేస్తున్నావో తెలుసా రాబాయ్, ఆ నాలుగు రూపాయలు నీ అకౌంట్లో ఉండేసరికి నువ్వు సంపాదించేసరికి ఇక నేను మోతబరి అనుకుంటున్నావు. చూసినావు కదరా, ఒక నైట్ నైటే ఒక లక్ష మంది అన్సబ్స్క్రైబ్ చేసారు. ఏంద్రాబాయ్ ఇది, ఒక్క నైటే లక్ష మంది అన్సబ్స్క్రైబ్ చేసిర్రు అంటే అర్థం చేసుకోరా బాయ్, ఎందుకు నువ్వు ఎంత దిగజారిపోయినావు అర్థం చేసుకో. నీకెందుకు ఇక్కడ జరిగాయి, నువ్వు అనవసరం ఎందుకు అసలు అనసూయకాయ ఎందుకు మాట్లాడినవరు నువ్వు? ఎప్పుడన్నా అవసరం వస్తుంది అనుకున్నావా? నువ్వు అనసూయకాయ ఎందుకు సపోర్ట్ చేస్తున్నావు? ఎప్పుడైనా నీకు అవసరం వస్తుందని ఇప్పటి నుంచే ప్రిపేర్ అవుతున్నావా? నువ్వేంద్రా సరే నీకు నచ్చిన కాయ మాట్లాడినావు, సరే మాట్లాడితే మాట్లాడుకో, అది అనవసరము. కానీ లంజగోడుకు శివాజీ లంజగోడుకు అట్ట వేష లంజగోడుకు శివాజీ లంజగోడుకు ఆనమ్మ నేనమ్మ నీకెందుకు లంజగోడుకు ఎట్టరా శివాజీ నీకు? ఇప్పుడు శివాజీ లంజగోడుకు అయినప్పుడు నువ్వేమవుతావురా? శివాజీ లంజగోడుకు అయినప్పుడు నువ్వేమవుతావు? గరికపాటి గారిని మాట్లాడితేవి, సీతాదేవి రేపు చేయబడింది అని అన్నావు. ఎక్కడ చూసినవురా నువ్వు సీతాదేవి రేపు చేయబడితే? ఏ పుస్తకాలలో ఉందిరా? ఏ గ్రంథాలలో ఉందిరా? ఎవడు చెప్పిండ్రా నీకు సీతాదేవి రేపు చేయబడిందని? ఎవరు చెప్పిర్రా నీకు? అరే బ్రతుకు, నాలుగు రూపాయలు సంపాదించుకో, పది మంది చేత చీ అనిపించుకోకు. ఎందుకురా అన్ఫాలో అవుతారు వీడు వేస్ట్ గాడని చెప్పి? నీకు అర్థమైతలే, కళ్ళు నెత్తికెక్కినాయి. ఓ పది కోట్లు సంపాదించేసరికి నన్ను ఎవడేం బీకలేడు అనుకుంటున్నావు నువ్వు. నీకు కళ్ళు నెత్తికెక్కి నువ్వు అడ్డగోలే మాట్లాడుతున్నావు, నాకు ఇదే చాలు, ఇక నాకు నాకు ఫాలోవర్స్ సబ్స్క్రైబర్లు మంచిగా నా వీడియోలు బాగా చూస్తారు, అప్లో వీడియో అప్లోడ్ చేసిన గంటలే లక్షల మంది చూస్తారు, ఇక నాకు ఏ ప్రాబ్లం లేదని నువ్వు అనుకుంటున్నావు. లేపింది మేమే, పడగొట్టేది మేమే, నిన్ను ఆ స్థాయిలో కూసబెట్టింది మేమే, కింది స్థాయిలకు పడేసి తొక్కేది కూడా మేమే. అర్థం చేసుకో బిడ్డ, బ్రతుకు, సంపాదించుకో, షీ అనిపించుకోకు, మంచిగా ఉండు. నువ్వు అనసూయకు సపోర్ట్ ఇస్తే ఇస్తావు, అది నీ ఇష్టం, నీకు నచ్చిన వాళ్ళకై నువ్వు సపోర్ట్ ఇస్తావు. కానీ వీళ్ళని ఎందుకు లంజగొడుకు అన్నావు? శివాజీ లంజగొడుకు, శివాజీ లంజగొడుకు, వాడు లంజగొడుకు. అదే ఇప్పుడు బాలకృష్ణ, నాగార్జున, చిరంజీవి, వెంకటేష్ వీళ్ళంటే నువ్వు అంటావా ఆ మాట? వాళ్ళంటే అంటావారా మాట? తొక్కి సంతరు కొడక, నువ్వు అన్న గంటకి నువ్వు చచ్చిపోయేటోడివి. శివాజీని అన్ని మాటలు అన్నా నువ్వు ఇంకా బతికున్నావు, కానీ ఆ మరుక్షణమే బిడ్డ నువ్వు చచ్చిపోయేటోడివి. ఎందుకు రబ్బాయి నీకు? నీ పని నువ్వు చేసుకో, నీ నీ బతుకు నువ్వు బతుకు. తిరుగుతున్నావు, దేశాలు బట్టి తిరుగుతున్నావు, ఇల్లాకిలి ఎద్దేవసాయం వదిలిపెట్టి, సరే ఏదో ఒక బతుకు బతుకుతున్నావు, ఏదో ఒక పని చేసుకుంటున్నావు, బతుకు.
కానీ ఇదంతా ఎందుకురా నీకు? ఇదంతా అవసరం లేదు అన్వేషు, ఇదంతా నీకు అనవసరము. ఈ లొల్లి, ఇక్కడ జరిగే లొల్లి అనవసరము. ఒకవేళ దేశ భారతీయ పౌరుడిగా నాకు అవసరము అన్నదనుకో అన్నావు అనుకో, మాట్లాడే రీతిలో మాట్లాడు. శివాజీ నువ్వు తప్పు అని నువ్వు తప్పులేదు, శివాజీ లంజోడక నీ తప్పు అనొద్దు. శివాజీ నీ తప్పు, నువ్వు తప్పు మాట్లాడినావు, నీకు అనవసరం శివాజీ, నువ్వు చెప్ప, ఇది ఓకే. శివాజీ లంజోడక నీ తప్పు, శివాజీ లంజోడక నువ్వు తప్పు మాట్లాడినావు, శివాజీ లంజోడక నువ్వు అనవసరం, శివాజీ లంజోడక నువ్వు లంజోడకేంద్రా? మరి ఆయన లంజోడకైతే నువ్వేమవుతావురా? ఇప్పుడు ఆయన ఆడామెకే పుట్టిండు, అమ్మకే పుట్టిండు, ఆయన లంజోడకైండు, మరి నువ్వు అమ్మకే పుట్టినావు, మరి నువ్వేమవుతావురా? సిగ్గు అనిపించాలరా. ఎందుకురా నీకు ఇక్కడ జరిగేవి? మళ్ళీ నువ్వు సంపాదించుకోవాలంటే ఎంత కష్టపడాలో తెలుసా? ప్లీజ్ దయచేసి నీకు ఇక్కడ జరిగే ఎటువంటి విషయాల గురించి నీకు అనవసరము. ఒకవేళ అవసరం ఉందంటావా, నువ్వు మాట్లాడే రీతిలో మాట్లాడితే బాగుంటుంది. అనసూయకాయ సపోర్టు అసలు ఏం ఎందుకు? ఎప్పుడైనా లైఫ్లో అవసరమవుతుంది ఆమెతో అనుకుంటున్నావా? లేకపోతే ఆమె పెట్టే వీడియోస్కు, ఆమె పెట్టే ఫోటోలకు పెడుతుంది కదా మంచిగా వయ్యారమైన ఫోటోలు, ఆ ఫోటోలకు నువ్వు ముగ్ధుడు అయినవా? ఆ ఫోటోలకు ఆ వీడియోలకు నువ్వు ఆమెను చూసి ముగ్ధుడు అయినవా? మంచిగుంటాయి నీ వీడియోలు, మంచిగుంటాయి, మంచిగా ఫాలో చేస్తాము, సబ్స్క్రైబ్ చేస్తాము. ఎట్లా ఇవన్నీ చేస్తున్నావు నువ్వు మీరు మించిపోతే నిలబెట్టేది మేమే, పడేసి తొక్కేది మేమే. ఈ స్థాయిలో కూర్చోబెట్టిన వాళ్ళము తీసుకుపోయి మా కాళ్ళ కింద పడబెట్ పండబెట్టలేము నిన్ను. ఇప్పుడు మా నెత్తిన కూర్చోబెట్టినావు నిన్ను, తీసుకుపోయి మా కాళ్ళ కింద వేసి తొక్కలేము అంటున్నా నిన్ను. నువ్వు మాట్లాడే రీతిలో మాట్లాడు, నువ్వు ఉండే తీరులో ఉండు, నువ్వు ప్రవర్తించే తీరులో ప్రవర్తించు, నీ బతికే తీరులో నువ్వు బతుకు. అంటే నువ్వు ఇండియా వస్తే నువ్వు నీకు చాలా డేంజర్ ఉంటుంది. ఇప్పుడు వ్యవహారం నీకు. ఉక్రెయిన్ మహిళ పోస్టులు పెడుతుంది, ఇండియా వాళ్ళ అనుమతి నాన్ వెజ్ కానీ తీసుకొచ్చి మీ కాళ్ళ దగ్గర పడేస్తా అంటుంది. పోస్టులు పెడుతుంది యూట్యూబ్లలో, ఇన్స్టా ఇన్స్టాగ్రామ్లలో, మన ఫేస్బుక్లలో వీడియోస్ చేసి పెడుతుంది. నాకు అనుమతినిస్తే నా అన్వేష్ అనే వ్యక్తిని గుంజుకొచ్చి మీ కాళ్ళ దగ్గర పడేస్తా. అరే నీకు పెద్ద విషయం చెప్పనారా, ఒకసారి ఆమె చెప్పిన వీడియోలు చూడు, మంచి పద్ధతిగా రా. ఇండియా డ్రెస్సులు ఇండియా కల్చర్ పాటిస్తుంది ఆమె. బొట్టు పెట్టడం అయితేంది, మంచి శారీ చీరలు కట్టడం అయితేంది, జాకెట్లు మంచిగా ఇండియా కల్చర్ పాటిస్తుంది ఆమె. బయట దేశం ఆమె మన ఇండియా కల్చర్ పాటిస్తుంటే నువ్వేంద్రబ్బాయి మన దేశం వాళ్ళు ఇండియా కల్చర్ పాటించొద్దు ఇప్పుకొని తిరగమంటావు? నీకు బతుకు ఒక ఆటగాడు అనే పేరు తలిగించుకున్నావు నువ్వు. నువ్వేదో పెద్ద ఇంత పెద్ద మూత బరి నన్ను మించిన తోపుగాడు లేడని నేను ఆటగాని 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 ఆ గొంతేంద్ర నీది, ఆడి గొంతు ఆటగాడు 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 ఆటగాని. నువ్వేం ఆటగానివిరా నువ్వు? నీ ఆటగాని అని గొప్పగా చెప్పుకుంటున్నావు నువ్వు, నీ ఆటగాని మూతబరులుగా చెప్పుకుంటున్నావు. ఏం ఆటగానివిరా నువ్వు? ఏం ఆట ఆడతావురా నువ్వు? ఏం పాట పాడతావురా నువ్వు? ఆ గొంతేంద్ర నీది? నీ వాయిస్ నువ్వు ఎప్పుడైనా విన్నావురా గొంతు? నువ్వు ఆడిదానివా మొగోనివారా నువ్వు? నా నోటి నేను బూతులు రాని ఒక బిడ్డ, నువ్వు ఇండియాకి వస్తే నీకు చాలా డేంజర్ ఉంటుంది, అర్థమవుతుందా? ఇక నైనా మారు, మంచితనంగా సంపాదించుకో. హే వ్యూవర్, నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి. నేను చెప్పిన మాటలపై మీ కామెంట్స్ ఏంది అనేది కామెంట్ రూపంలో తెలపండి. Good bye.